Hi friends, welcome to S S R bulls channel అండి. కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగం అయితే ఈరోజు ఉందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత ఫ్రెండ్స్ MCOR BULLS Marthala Chandrababu Reddy గారు. MCOR BULLS Marthala Chandrababu Reddy గారు అండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, కామనూరులో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి MCOR BULLS. చౌటప్పల గ్రామం, ప్రొద్దుటూరు మం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఫ్రెండ్స్. మీకైతే గిత్తలను పరిచయం చేస్తానండి. గిత్తలు వచ్చేసరికి దీని పేరు మగధీర ఫ్రెండ్స్. అలానే దుబ్బన్న గిత్త అండి.
ఎలక్ట్రీషియన్ ఇంకా రెండు మైకు మైకులు కావాలమ్మా. వాళ్ళ హ్యాండిల్కి వేయండి. ఎలక్ట్రీషియన్ మీరు ఒక మనిషి ఎప్పటికీ ఈ రోజు ఎనిమిది గంటల నుంచి బండపందెం అయితే వరకు ఇక్కడ ఒక మనిషి కంపల్సరీగా కూర్చోండి కుర్చీలో. మీరు టిప్పర్కి పోయినా ఒక మనిషిని పెట్టండి. ఇక్కడ ఎటువంటి అరవాచనలో ఏం సంఘటనలు జరగకూడదు కాబట్టి కమిటీ వారి బాధ్యత చెప్తున్నారు.
మంచి కాంపిటీషన్ జత అండి. ఈరోజు అయితే మంచి ప్రదర్శన ఉంటుంది. అలానే జ్వాలా గిత్త friends.
Hello hello mic testing one two three three two one.
లైవ్లో ఉన్న లైక్ చేయండి అన్న. మొత్తం రెండు జతలు అయితే ఎంసీ ఎంసీఓఆర్ గారు వచ్చారు.
ఓం విఘ్నేశ్వరాయ నమః. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కామనూరు గ్రామంలో వెలసినటువంటి శ్రీ శ్రీ ప్రసన్న వేణుగోపాల స్వామి మరియు భీమలింగేశ్వర స్వామి.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.